జరిగింది కాబట్టి మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా ఫస్ట్ గ్రామాలు అభివృద్ధి చేసుకుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా ఆయన ఆలోచన కూడా చాలా బ్రహ్మాండమైన ఉంది. కాబట్టి గత 5 సంవత్సరాల్లో గ్రామాల అభివృద్ధి కాలేదని చెప్పేసి పెద్ద అయినా కేంద్రం సపోర్ట్ తీసుకొని కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా ప్రధానమంత్రి మన రాష్ట్రం వైపు ఒక దృష్టి, 29 ఉన్న రాష్ట్రాలు ఉన్నా కూడా ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసి ఈ ఆంధ్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో కేంద్రం నుంచి నిధులు కూడా ఎన్నో రకాలుగా నిధులు ఇచ్చి మతాలు అన్ని కులాలు అందరికీ సమానమే, ఆ కులం ఈ కులం అనేది ఉండదు. ఏ గ్రామంలో ఉన్నా కూడా అందరూ ఒక కుటుంబ సభ్యులగా పనిచేసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అలాంటి ఇబ్బందులు ఇక మీద రాకూడదు, రాదు కూడా. భవిష్యత్తులో మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తాం కానీ కక్షలకి కార్పణ్యాలకి ఎక్కడ తావుండదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఏ సమస్య వచ్చినా రండి, నేరుగా రండి, మీ సమస్యలు తీర్చేదానికి కూడా ఆ దేవుడు ఓపిక ఇచ్చాడు. నాకు ఈ రాజకీయం కొత్త కాదు. దాదాపుగా 4 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశా. మొట్టమొదటిసారి మాత్రమే నేను 2009లో ఓడిపోయడం జరిగింది. కానీ అక్కడి నుంచి తిరిగి చూస్తే 2014 నుంచి 24 10 సంవత్సరాలు కంటిన్యూగా గెలిచి హ్యాట్రిక్గా మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యే మూడవసారి ముచ్చటగా ఎమ్మెల్యేగా నిలబడింది. ఆ దేవుడు సహాయ సహకారాలు, మీ అందరి ఆశీర్వాదం. చెప్పాలంటే నేను అదృష్టం చేసుకున్నా, ఈ గుంతకల్ నియోజకవర్గానికి కేవలం 30 రోజులు మాత్రమే నేను వచ్చాను. ఆ 30 రోజుల తర్వాత అంతకు ముందు ఎంతో మంది నా గురించి ఎన్నో రకాలుగా నా పైన నిందలు వేసి గుమ్మనూరు జయరాం వస్తే వీధికో రౌడీ అవుతాడంటారు, దౌర్జన్యాలు చేస్తారంటారు, హత్యలు చేయిస్తాడంటారు.
ఆయన కోపిస్ట్ అంటారు, రకరకాలుగా లేనిది జయరామొద్దు ఇంకొకరు ముద్దు, ఈ రకాలుగా ఎన్నో చెప్పినా కూడా ఆ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల 30 రోజులే, 30 రోజుల ఎలక్షన్లో 1,05,000 ఓట్లు వేశారు. 1,05,000 ఓట్లు. మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరూ కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేరుగా రండి, పనిచేసి పెట్టేదానికి నేను ఎప్పుడు ముందుంటా. ఆలూరు నియోజకవర్గంలో ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాలేదని చెప్పి అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడైనా చెప్తున్నా. ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా నమోదు కాకుండా జవాబారి తీసుకుంటానని చెప్పి, ఒకవేళ మనం ఇలా ఉన్నామని చెప్పేసి అపోజిషన్ పార్టీలు చేత కాదు అనుకుంటే మాత్రము అపోజిషన్ వాళ్ళు ఎవరైనా సరే, ఎంత తోడైనా సరే, అపోజిషన్ వాడు ఏమైనా చేత కాదు అని చెప్పేసి తెలుగుదేశం వాడు కాదంటే మాత్రము పాతాళంలో బలిచక్రవర్తిని తొక్కినట్టు తొక్కేస్తా. భయపడే బాడీ కాదు ఇది. ముళ్ళని ముళ్ళుతో తీస్తా, వజ్రాన్ని వజ్రంతో కోస్తాననే ఇది ఉందో ఆ రకంగా ఉంటా. మంచికి మంచే, చెడ్డకి చెడ్డే. ఈ మాట ఎందుకంటే నేను మన వాళ్ళు అందరూ బాగుండండి అని చెప్తా. నా మాట ప్రకారం అందరూ బాగుంటారు. ఆ గ్రామంలో ఎవరైనా తల ఎగరేసి బాగుంటారనే చేత కాదనుకుంటే మాత్రం తొక్కేస్తాం. మీరు కూడా తొక్కాల్సిందే, తల ఎగరేస్తే మాత్రం ఓపెన్ ఇది. ఎందుకప్ప ఒక ఎమ్మెల్యే మంత్రిగా 5 సంవత్సరాలు చేసినాడు, ఇంత పబ్లిక్ లా చెప్తాడనేది ఇది మాస్. చెప్పాలంటే తగ్గేదే లేదు. ఇది మాత్రం ప్రేమ అనురాగం మాత్రం శాశ్వతం. ఎప్పుడు ఇలాగే ఉందాం. అన్ని వర్గాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి రాజకీయంగా పైకి తీసుకునే జవాబారి నేను తీసుకుంటా. అందరికీ నేను ఒక్క కులంతో రాజకీయం చేయను. ఒక్క కులంతో ఈరోజు కొంతమంది అనుకోవచ్చు, నేను ఒక వాల్మీకి, ఒక బీసీ వాల్మీకి వాళ్ళకే పెద్దపీట వేస్తాడనేది అనుకోవచ్చు. ఏడైనా మామ అంటారు కానీ వంకాయ తోటలో మాత్రం మామ కాదు. అందరూ సమానమే.
వాల్మీకులు, యాదవులు, కురుబ సోదరులు, ఎస్సీలు, మైనార్టీలు, వైసెస్ అందరూ ఈ నియోజకవర్గంలో అన్ని కులాల వారికి కూడా రాజకీయంగా ముందుకు తీసుకుపోతారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. రిజర్వేషన్ పరంగా ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ కావచ్చు, ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, అన్ని విధాలుగా రిజర్వేషన్ పరంగా జనాభా లెక్కల ప్రకారంగా ఓసీలు అధికంగా ఉన్న దగ్గర ఓసీలకే పెద్దపీట వేపిస్తా. ఇక్కడ బీసీలు ఉన్న చోట ఓసీ వచ్చినా కూడా బీసీలకి పెద్దపీట వేసే జవాబారి నేను తీసుకుంటాను. అదేవిధంగా మైనారిటీ సోదరులు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో అన్ని విధాలుగా అందరికీ సమానంగా తీసుకుపోతానని చెప్పేసి మీ అందరికీ పిలిపిస్తున్నా. ఈరోజో రేపు ఎలక్షన్ లేదు. ఈ మాట నేను చెప్పేదానికి అంటే నా రాజకీయమే రావడమే, నా జర్నీనే, నా ప్రయాణమే అలాంటిది. మీరు కావాలంటే ఒకసారి గమనించి ఆలూరు వైపు తిరిగి చూడండి. నాతో రాజకీయం 2009లో ఎప్పుడు రాజకీయం నాతో నడిచేవాడు ఈరోజు ఒక జడ్పీటీసీలు అయినారు, సర్పంచులు అయినారు, పెద్ద పెద్ద మేధావులు మీసాలు ఉన్న మగవాళ్ళు అందరూ కింద పడిపోయినారు. చిన్న మీసాలు ఉన్నవాళ్ళు ఈరోజు రాజకీయం చేస్తున్నారు. మన ఆలూరు నియోజకవర్గంలో చిన్న చిన్నవాళ్ళే. ఆ గ్రామంలో ఏది లేకున్నాడు కూడా, బాగా తాగేవాడు కూడా నేను చేయి భుజం మీద చేసేదానికి వాడు నాయకుడు అయిపోయి వాడు సర్పంచ్ అయిపోయినాడు. బాగా రోజు పొద్దున్న లేస్తేనే తాగేవాడు కూడా ఆ గ్రామంలో నేను మీ భుజాల మీద చేసుకొని నడిపించుకొని పోతే వాడికి ఆ మర్యాద ఆ గ్రామంలో కలిగించుకున్నాక ఇంతమంది నాకు మర్యాద ఇస్తున్నారు, ఆ తాగేది కూడా బంద్ చేస్తానని చెప్పి ఎంతమంది తాగేది కూడా మర్చిపోయినారు. కాబట్టి అలాంటి స్నేహభావం నాతో ఉంది. కోపం రేర్ నాకు వచ్చేది, ఎప్పుడో ఏదో ఎవరైనా మనోళ్ళని పూర్తిగా అన్నప్పుడు ఆ రకంగా వస్తుంది, అంతేగాని నేను ఎప్పుడు ఇలాగే ఎప్పుడు నవ్వుకుంటూ ఎప్పుడు మీ ప్రేమ అనురాగాలను మీతో పాలు పంచుకుంటూ ఉంటాను తప్ప మీ అందరికి ఈ మాట, ఎందుకంటే కొంతమంది ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఈ మాట చెప్తున్నా అంటే నేనున్న మనసే అలాంటిది. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే ఒక కుటుంబ సభ్యులకు ఉందాం. మీ అందరికీ నేను ఒక ఎమ్మెల్యే కాదు, మీ అందరికీ ఒక అన్న తమ్ముడుగా ఉంటానని చెప్పి ఎమ్మెల్యే అనే పదం 5 సంవత్సరాలే, అన్న తమ్ముడు అనేది శాశ్వతం అనేది నేను ఎప్పుడు అనుకుంటుంటాను. మీరు కూడా ఎప్పుడైనా కూడా మా ఎమ్మెల్యే అనే దానికి కాకుండా మా గుమ్మనూరు జయరామన్న మా తమ్ముడు మా అన్న ఉన్నాడని చెప్పేసి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరూ కూడా ఒకవేళ ఊర్లో విషయాలు ఏదైనా నాకు చెప్పాలనుకున్నా కూడా నేరుగా చెప్పండి. ఈ రకంగా మనం అభివృద్ధి చేసుకుందామన్నా, ఈ రకంగా ఇట్లా పోతే బాగుంటుందని చెప్పండి, సలహాలు ఇవ్వండి. సలహాలు ఖచ్చితంగా తీసుకుంటా. కొంతమంది అనుకున్నారు మనం ఎమ్మెల్యేకి ఏ రకంగా సలహాలు ఇస్తామప్ప అని గత ఎమ్మెల్యేలు అనుకోవచ్చు. ఒక చీరకే పరిమితం కాదు, గత ఉన్న ఎమ్మెల్యేలు ఒక చీరకే పరిమితమై కూర్చొని చేతులు కట్టుకునే రాజకీయం మనకు వద్దు. ఎప్పుడైనా రాజకీయం చేయాలంటే ఇట్లా కుర్చీలో కూర్చొని రాజకీయం చేస్తాం కానీ ఈ చేతులు కట్టుకొని ధని సావుకారి రెడ్డి అనే మాట మనకొద్దు. అన్నా తమ్ముడు అనే దానికి ఎప్పుడు శాశ్వతం ఉంటుంది. ఈ రకంగా నేను ఉంటాను కాబట్టి ఈ రకంగా పాటిస్తా. మనసు మారు అన్న కూడా నా మార్చే హృదయం కాదు ఇది. కాబట్టి మీ అందరూ కూడా అన్ని కులాలు అన్ని మతస్థులు అందరూ ఉన్నాం కాబట్టి అంత సమానమే. ఇక్కడికి వచ్చిన ప్రతి పెద్దలు అందరూ కూడా నేను పెద్దలు ఏదైనా నాకు సలహా ఇస్తాలా అనుకున్నా కూడా ఇవ్వండి, దాన్ని స్వీకరించి మనం ఏదైనా నేను కానీ తమ్మునోడు కానీ ఏదైనా రాంగ్ ట్రాక్లో పోయినామనుకుంటే అది మీరు ఆ రాంగ్ అన్నా ఈ ట్రాక్ రాంగ్లో పోతుంది, ఆ ట్రాక్ కొంచెం మీరు సరి చేసుకుంటే మనకు బాగుంటుందని సలహా మీరు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆ సలహా నేను తీసుకుంటా. నేనైనా తమ్ముడైనా ఇంకారైనా ఎవరైనా సరే ఆ ట్రాక్ని చేంజ్ చేసి మంచి ట్రాక్లో నడిపించేదానికి నేను ఎప్పుడుగా మీకు వెంట ఉంటాను, ఒక అన్న తమ్ముడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఇలాగే చిరకాలంగా ఎప్పుడు నవ్వుతూ రాజకీయం ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎవరైనా మాట్లాడతారా మన పెద్దలు?